ఒక చిన్న బోర్డు పెడితే చాలు, స్వస్థత వరాలు కలిగిన పాస్టర్ గారు దారా యేసుదాస్ అంటే వస్తారు వాళ్ళే. లేవా వరాలు? లేవా? ఎవరైంది మరి ఎందుకు బోర్డు పెడతలేదు? 9 కృపావరాలు ఉండే, 9 కాదు 12 ఉండే, 12 కాదు 15 ఉండే. ఇప్పుడు ఏంటంటే వరాలు ఎడ పొలం, ఆదివారం, బుధవారం, శనివారం సంపూర్ణ రాత్రులు, కుటుంబ ప్రార్థనలు, యూత్ మీటింగ్స్, చిన్నపిల్లల సండే స్కూళ్ళు, కుటుంబ ఆశీర్వాద పండుగలు. నువ్వు వస్తే ఇంకా బోలెడని కార్యక్రమాలు ఉండయి. రాయటానికి బోర్డులో ఖాళీ లేక వదిలిపెట్టి నేనే. అంతేనంటారా కాదంటారా? పాటల పుస్తకాలు కూడా అన్నీ వేయలేక కొన్ని వదిలిపెట్టేశాను. ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే భ్రమ పెట్టేవాడు ఏమంటాడు తెలుసా? మే ఏడ కూర్చుంటే ఏముందమ్మా, అది పలానా దగ్గరికి కనుక వెళ్తే 1100 మంది వస్తారంట ఆదివారం ఆరాధనకి. ఎంతమంది? ఏం చేస్తారు? అందరు నీ పైన పడి తొక్కుతారా? ఇప్పుడు ఆ 1100 మంది వస్తే ఏందంటావు? బొరుగులమ్మాయి అని చెప్పాడు నాకు ఈ మాట. అయ్యా పలానా సాటయ్యా 1100 మంది వస్తారయ్యా ఆదివారం చర్చికి. నీకేం చేస్తావు? భాగ్యమ్మ కాడికి వెళ్తేనే నిద్ర రాదు పాపం. అంతే కదా, నేను చేస్తున్నా. ఇక అందరికి వెళ్ళి చూసుకుంటా ఉంటావా? ఆరాధన చేస్తావా? అందరికి వెళ్ళి చూస్తావా? వాక్యం వింటావా? ఎవరు ఏ చీర కట్టుకున్నారా, ఎవరు ఏ జాకెట్ వేసుకున్నారా, ఎవరు పూలు పెట్టుకున్నారా, ఈ చూస్తమే సరిపోయా. ఎంతమంది వస్తే నీకెందుకు? నువ్వున్న సంఘములో నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. అది పెద్ద చర్చి కాకపోవచ్చు, అదొక పూరి మందిరం కావచ్చు. దేవుని బిడ్డలారా, 2009లో చిన్న పాక వేసి ఇక్కడ ప్రార్థన కూటాలు పెట్టాం. అప్పుడు డేరా ఉండేది, డేరా తీసి పాక వేసాం జమ్ముతో. ఈ ఎండూరువారిపాలెం నుంచి అందరూ గుంపు గుంపుగా వస్తూ ఉంటే కొంతమంది కడుపులో మంట తట్టుకోలేని వాళ్ళు, వాళ్ళకి అడిగితేనే కడుపులో మంట తగ్గిద్ది. వాళ్ళు మనోళ్ళని ఆపి, మై ఆ మేడిపి పోతున్నారు, ఆ మేడిపులో ఆ పాకలో ఏముంది, ఎంతమంది వెళ్తున్నారు అని అడిగేవాళ్ళు అంట. స్తోత్రం చెప్పండి. వీళ్ళు చమత్కారంగానే వాళ్ళు వచ్చి చూడరాదు, ఆ పాకంలో ఏముంది? బుధవారం వెళ్తారు, ఆదివారం వెళ్తారు, శనివారం వెళ్తారు, నెలకు ఒక ప్రార్థన వెళ్తారు, రాత్రి అంతా ఉంటారు. అందులో ఏముంది? బంగారం ఉన్న దేవుడి దగ్గరికే మేము సంవత్సరానికో 2-3 సంవత్సరాలకి వెళ్తున్నాం. ఆ పూరి పాకాలో ఏముందని అడిగేవాళ్ళు అంట మనవాళ్ళని. ఏముందని వచ్చారు చెప్పండి? దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుంటే వాళ్ళ మధ్యలో ఉంటానన్నాడు, కానీ 1100 మంది ఉన్న కాడ ఉంటానన్నాడా? లేకపోతే పెద్ద చర్చిలో ఉంటాను రాడకరండి అన్నాడా? మన దేవుడు అలాంటోడు కాదు, ఆయన స్వార్థం లేని దేవుడు. స్తోత్రం చెప్పండి.
ఈ కొద్ది మందిని పట్టుకోవటానికి ఎంత పని అయిందో. నేను అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను, ఇతర మందిరాలకు వెళ్ళేవాళ్ళు మన దగ్గరికి ఏం అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు నామకార్థమైన వాళ్ళు అయి ఆ మందిరం ద్వారా పరిచర్య ద్వారా వాళ్ళు పరలోకం వెళ్ళనోళ్ళు అయితే వాళ్ళను పట్టుకొని కొంచెం తుప్పు రాలగొట్టి మంచి వ్యక్తులుగా సిద్ధపరిచి పరలోకానికి అప్పగించాలి. అది భారం. లేదు చుట్టుపక్కల సంఘాలను దోచుకోవాలంటే పెద్ద విషయమా? ఏమంటే విషయమా? ఒక చిన్న బోర్డు పెడితే చాలు, స్వస్థత వరాలు కలిగిన పాస్టర్ గారు దారా యేసుదాస్ అంటే వస్తారు వాళ్ళే. లేవా వరాలు? లేవా? ఎవరైంది మరి ఎందుకు బోర్డు పెడతలేదు? 9 కృపావరాలు ఉండే, 9 కాదు 12 ఉండే, 12 కాదు 15 ఉండే. ఇప్పుడు ఏంటంటే వరాలు ఉండటం వల్ల ఏంది లాభం? ఆ ప్రజలు వరాల కోసం వస్తారు. దయ్యం పోయిన తర్వాత నేను అంటున్నాను, గుంపులు గుంపులు దయ్యాలు పోయినాయి. ఏ రాళ్ళు? రోగాలు ఎన్నెన్ని పోయినాయి, ఏ రాళ్ళు? నేను అంటున్నాను, దేవుని సన్నిధిలో నిలిచే వాళ్ళే కావాలి. వాళ్ళు ఎవరో తెలుసా? దేవుని కృపచేత పిలవబడిన వారు. వాళ్ళేనండి నిలబడేది దేవుని సంఘములో. వాళ్ళు కావాలి. ఈ మాటలు వింటున్న నీవు భ్రమ పెట్టేవాడు ఎవడైనా వస్తే భ్రమ శ్రమకు కారణమైద్దని గుర్తుపెట్టుకో. నేను చాలాసార్లు చెప్పా, కమ్మగా సంఘానికి వచ్చేవాళ్ళని, బాగా నమ్మకంగా వచ్చేవాళ్ళని కొంతమంది పిలుస్తారమ్మా, పలానా దగ్గర చాలామంది వస్తున్నారమ్మా, అసలు ఆటోలు ఆటోలనమ్మా, ఆటోలు కార్లమ్మా, ట్రాక్టర్లమ్మా అనగానే వీళ్ళు భ్రమపడతా ఉంటారు. వాళ్ళని నేను దేనికి పోలుస్తూ ఉంటాను తెలుసా? మే ఆ తిక్కలోని చేసుకున్నవి ఏందమ్మా, ఏడగాదే ఆడికి వెళ్తే మంచి మంచి మగోళ్ళు తగులుతారు, ఆడికి వెళ్దాం రమ్మని పాపానికి పిలిచిన దాంతో సమానం కాదంటారా? అరే నాకు ఎవడో తాలోడో తూలోడో మమ్మోడు మాట్లాడి పెళ్లి చేశాడు, నమ్మకంగా ఇంత ఉంటాను అమ్మంటే కాదే, ఆడు 6 అడుగులు ఉంటాడు అజానుబాబుడు అంటే ఈయన వదిలిపెట్టి వెళ్తావా? ఆడెవడో ఒక తండ్రి మంచిగా ఉండాడని ఈ తండ్రిని వదిలిపెడతావా? ఆడేదో కొద్దిగా ఎక్కువ మంది వస్తున్నారని ఈ సంఘాన్ని వదిలిపెడతావా? అది భయంకరమైన పాపం అయింది, జాగ్రత్త. దేవుని సంఘములో ఉన్న దగ్గర నమ్మకస్తుడు కాకుండా యేసుప్రభు అన్నాడు, కొంచెములో నమ్మకం ఉండవు కాబట్టి అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తున్నాను అన్నాడు. కొంచెములో నమ్మకంగా ఉండాలండి. నేను అప్పుడప్పుడు చెబుతూ ఉంటా, నీకు రెక్కలు వచ్చినాయి, నువ్వు ఛార్జీ డబ్బులు ఉండి పెట్టుకొని ఆడుకో వెళ్తున్నావు, చాలా దూరం వెళ్తున్నావు, గుంటూరే వెళ్తున్నావు అనుకో, దగ్గర డబ్బులు ఉండయి, రాగలుగుతావు. మరి ఇప్పుడు రవణక్క పరిస్థితి ఏంది? వెంకటేశ్వర్లు ఉండాడుగా, ఊరుకుంటాడా? మరి ఇప్పుడు రవణక్క ఏం చేయాలి? రావాలని ఆశ ఆమెకుంది.
దేవుని బిడ్డలారా వినండి. అప్పుడు అక్కడికి వెళ్ళాలని ఆశ కలిగిన మేడకు వచ్చిందా? రాలేదు. ఎందుకంటే ఇక్కడ కొద్ది మంది. త్రిపురాంతక పరిచర్యలో కూడా ఒక సహోదరి ఎంత నష్టం చేసిందో ఈ మాటను ఆధారం చేసుకొని ఆ అన్యజనుల మధ్యకి వెళ్ళి చిన్నపిల్లలను తీసుకొని వెళ్ళి కన్నీరు విడిచి చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే, అమ్మాయి లక్ష్యమా, ఏంది వీళ్ళు వచ్చిన కానించి ఏడుస్తూనే ఉండరు, మేము వెళ్ళే సంఘంలో అసలు ఏడవరు అమ్మాయి, ప్రార్థన చేస్తారు. కానీ ఈ పిల్ల కనిపించిందంట, ఊరు నిజం భలే సంఘం అదే, ఏడవని సంఘం అది, ఇదేమో ఏడిసే సంఘం. యేసు ప్రభు ఏడవకుండా చేయమన్నాడా? ఆయనే కన్నీళ్ళు విడిచాడండి, ఆయనే దుఃఖపడ్డాడని దేవుని వాక్యం చెప్తుంది. రోదన చేయమని చెప్పాడు ఆయన, విసుకక నిత్యం ప్రార్థన చేయమని చెప్పాడు ఆయన. దేవుని బిడ్డలుగా మనం నేర్చుకోవాలి. ఆ వచ్చే వచ్చే ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయిందండి. మా దగ్గరికి వచ్చినప్పుడు మీరు నమ్మండి, ఆ అమ్మాయి చక్కగా బల్లారాధనలో కూడా పాల్గొంది, చక్కగా నమ్మకంగా వస్తుంది. వస్త్రధారణ ఎట్లుండాలో కూడా అప్పుడు వాక్యం చేత సరిచేయబడింది. నేను కూడా పాస్టమ్మలాగా ఉండాలన్నంత ఆ సమర్పణలోకి వచ్చేసింది ఆ అమ్మాయి. తర్వాత ఈ సంఘం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇక అమ్మాయిని చూస్తే ఇక అట్ట తయారైందంటే అట్ట తయారైంది. తర్వాత గొడవలు, అలగటాలు, కొట్టుకోవటాలు, ఆడ నుంచి ఇల్లు ఖాళీ చేసి భర్త అనుమానంతో ఇంకోసారికి తీసుకెళ్ళి ఆడబెట్టి ఇవన్నీ చెబుతున్నప్పుడు నేను అనుకున్నాను, ఏడిసే సంఘాన్ని వదిలిపెట్టి చెప్పండి ఏడుపు లేని సంఘానికి వెళ్తే ఇంతే ఉంటుంది. కన్నీళ్ళు విడవాలి కదా, యేసుప్రభు చెప్పాడు కదా కన్నీళ్ళు విడవమని. లాజరు చచ్చిపోయినప్పుడు అంటే ఆయనే కన్నీరు విడిచాడంట. మనం విత్తుతున్న ప్రార్థన విత్తనాలకండి కన్నీళ్ళు వస్తేనే చెమ్మ తగిలి మొలకెత్తేది. వింటున్నారా? ఆ విత్తనం మొలకెత్తాలంటే ఏమవ్వాలి చెప్పండి? ఇప్పుడు రైతులందరూ దేనికోసం ఎదురు చూస్తున్నారు? మా పద్మక్క శాంతి అనుకుంటా, ప్రభువా ఈ సంవత్సరం వర్షాలు పడకపోయినా బురదలో పనికి వెళ్లకుండా తప్పించుకోవాలని ప్రార్థన చేస్తారు. అందుకే పడతలేదేమో. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళి వెయ్యండి ఏమన్నా అనేసినట్టు వానలు పడతాయి. ఆ పిల్లకి బురదలోకి వెళ్తానికి బాధే, ఈ పిల్లకు కూడా బురదలోకి వెళ్తానికి బాధే. మరి రైతులందరూ మరి వ్యవసాయం చేయకపోతే మనం ఏంది అంటాం? గడ్డి తింటావా? అందుకని ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి. నేను అంటున్నాను, ఒక ఇత్తనం మొలకెత్తాలంటే కన్నీరు, ఆ నీరు ఎలాగ అవసరమో మన ప్రార్థన ఫలించాలంటే కన్నీరు కూడా అవసరమే. ఏ రకంగా భ్రమ పెట్టే వాళ్ళనైనా మీరు చాలా జాగ్రత్తగా పసిగట్టాలి.
ఏమంటే చేతబడి శక్తులు ఇక్కడ వెళ్ళిపోలేదా? బెదిరించిన దయ్యాలు వెళ్ళిపోలేదా? చాలామంది అట్ట సంఘాన్ని వదిలిపెట్టి వెళ్తారు. నేను చెబుతా, ఇప్పుడు కనుక వెళ్ళారనుకో, ఇక మీరు ఎప్పుడు జీవితంలో సంఘానికి రారు, రానివ్వరు. నేను ఏడేమీ లేదు అన్నట్టుగా ఆడికి వెళ్ళారు కదా, ఆడికి వెళ్ళగానే కుంటలో ఒక ఆమె ఉంటుంది తెలుసా మీకు? కుంట మంట తెలుసా? కుంట తెలుసా? మంట తెలుసా? ఆ కుంటలో ఒక ఆమె ఉంటుంది, మరియమ్మ ఏం మార్తమ్మ. ఒక సంఘములో నుండి ఆమె దగ్గరికి ఒక పేషెంట్ని తీసుకెళ్లారు. ఈ అమ్మాయిని బాగు చేయాలమ్మా నువ్వంటే ఎంత ఇస్తారని అడిగిందంట. కాంట్రాక్ట్ 1,00,000 రూపాయలు ఇవ్వమందంట. లేదు లేదమ్మా మేము పేదవాళ్ళం, 50,000 ఇయ్యండి, 50,000 ఇస్తామమ్మా అన్నారంట. లేదు లేదు కనీసం 70,000 అన్న లేకపోతే గిట్టుబాటు కాదందట. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈ 16 సంవత్సరాల సేవలో ఎవరు ఇచ్చారండి మనకి? తీసుకొచ్చి పడేసి వెళ్తే మేమే తిండి పెట్టి, మేమే బాగు చేసి, మేమే సంతోషంగా ఇంటికి పంపించి ఆ ప్రార్థనా కూటం పెట్టి కూడా కానుక తీసుకుని రోజులు ఉండే. స్తోత్రం చెప్పండి. మరి డిమాండ్లు చేసే వాళ్ళ దగ్గరే అప్పుడప్పుడు నేను అనుకుంటాను, టమాటకాయలు సవకైతే చెప్పండి ఆ రోజుల్లోనంట సవ్వకుంటాయి అంట, సవక సవ్వకుంటుందంట. అదే కనుక 100 రూపాయలు అనండి, ఆయ్ టమాటకాయలు ఆడబెట్టా, ఆడ పెట్టారమ్మా, తీ మీరు వాళ్ళు పెట్టా. అది బంగారం ఉండే స్థలంలో ఉంటాయి. ఏందయ్యి టమాటాలు పిరుమైతే అంతే. బంగారం పిరుమైనా కూడా పేపర్లు వేయడంట, కానీ ఉల్లిపాయలు పిరుమైనా టమాటాలు పిరుమైనా హెడ్లైన్లు వేస్తాడంట. నిజం. నేనంటున్నాను, సేవకుడు కూడా సవకైతే ఈరోజు గృహ దర్శనాలకు వస్తున్నా, ఒక్కొక్క ఇంటి దగ్గర 1116 ఇయ్యాల్సిందంటే బాగుండిద్దాం. అమ్మా మిమ్మల్ని పలకరిద్దామని వచ్చానమ్మా, చూసి వెళ్దామని వచ్చానమ్మా, మీ ఆత్మీయత ఎట్టుందో ఒకసారి బలహీనమైపోతే బలపరుద్దామని వచ్చానంటే, ఆహా లేదు అన్నయ్య మీరు ఖాళీగా వెళ్తే బాగుండదు అన్నయ్య, తీసుకో 10 రూపాయలు, తీసుకో 20 రూపాయలు. ఎంత సవకైపోయాడు కదా పాస్టర్ గారు. డిమాండ్లు లేవు ఇక్కడ. కానీ భ్రమ పెట్టేవాడు అట్టుండడు, ఉంటాడట. భ్రమ పెట్టేవాడు డేంజర్, వాడు మనల్ని శ్రమలకు గురి చేస్తాడు.